ఓం శ్రీ గురుభ్యో నమః. Friends and family members family members అంటే నా ఊరు కుటుంబ సభ్యులు అందరూ ఇచ్చిన సలహాల ప్రకారం ఈ పోటీని ఎలా నిర్వహించాలనుకుంటున్నామంటే, ప్రతి ఒక్కరూ పార్టిసిపేట్ చేయగలిగేలాగా. అది ఎలా అంటారా? భోగి ముందు రోజు సాయంత్రం ఆ పిడకల్ని ఒక సంచిలో వేసి దాని మీద వాళ్ళ పేరు రాసి సబ్మిట్ చేస్తారు. ఎవరెవరైతే సబ్మిట్ చేశారో వాళ్ళ పేర్లన్నింటినీ లక్కీ డిప్ ద్వారా తీసి మూడు ప్రైజుల్ని నిర్ణయించడం జరుగుతుంది. అంటే లక్కీ డిప్ ద్వారా తీసేటప్పుడు అది ఎవరికి ఏ పక్షపాతం ఉండదు. రెండవది, అందరూ పార్టిసిపేట్ చేసినట్టు ఉంటుంది. కాబట్టి ఈ పోటీని ఎలా నిర్వహిస్తే అందరూ పార్టిసిపేట్ చేస్తారనే ఉద్దేశంతో ఇలా చేయడం జరుగుతుంది. ధన్యవాదాలు.